Hi friends, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఫ్రెండ్స్, ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ అండి. కొరమేను కర్రీలో కొబ్బరి పాలు వేసి కర్రీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నానండి. ఈ కొరమేను చేప కర్రీలో కొబ్బరి పాలు వేసి కర్రీ ప్రిపేర్ చేసామంటే టేస్ట్ అదిరిపోతుందండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా నచ్చేస్తుంది. చాలామంది పిల్లలు ఫిష్ కర్రీని తినడానికి కొంచెం ఇష్టపడరు కదండి. మరి అలా పిల్లలు ఇష్టంగా తినాలంటే ఇలా కొరమేను కర్రీలో కొబ్బరి పాలు వేసి ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టపడుతూ తింటారు. మరి ఆలస్యం చేయకుండా ఈ కొబ్బరి పాలు కొరమేను కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. అయితే ముందుగా నేను ఇక్కడ ఈ కర్రీ కోసం ఇలా కొరమేను ముక్కల్ని తెప్పించానండి. వీటిని నేను నీట్గా ఉప్పు వేసి క్లీన్ చేసి ఉంచాను. అలానే మన కొరమేను ముక్కల్ని క్లీన్ చేసేటప్పుడు కొంచెం మజ్జిగ వేసి క్లీన్ చేసామంటే దీనిపై ఉండే జిగురు మట్టి అంతా కూడా పోతుందండి. ఇది ఒక చిన్న టిప్ అండి, ట్రై చేసి చూడండి. చేప ముక్కల్ని నీట్గా క్లీన్ చేసుకున్నాక దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ ఫుల్గా కారం, one spoon salt, one tablespoon oil వేసుకొని ఇప్పుడు ఈ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలా కలుపుకొని ఉంచుకోవాలి. ఇలా కలపడం వలన ముక్క చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ముక్కలకి ఉప్పు కారం పట్టించిన తర్వాత ఇక కూర కోసం ఐదు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా తరిగి ఉంచాలి. అలానే ఒక కొబ్బరి చెక్క నుంచి మనం కొబ్బరి పాలు తీసుకోవాలండి. చిక్కగా తీసుకోవాలి కొబ్బరి పాలు, ఎక్కువగా వాటర్ వేయకూడదు. ఇక కొంచెం కొత్తిమీర, ఇక మూడు ఉల్లిపాయల్ని తీసుకొని తొక్క తీసి మిక్సీ జార్లో వేసి మెత్తటి పేస్ట్లో గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. వీటిని రెడీ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి దానిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడి చేయాలి. ఆయిల్ కాగిన తర్వాత కరివేపాకు అలానే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి వాటిని ఒక పది సెకండ్ల పాటు వేయించాలి. ఇలా పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి అలానే దీనిలో టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే ఉల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. ఉల్లి అల్లం వెల్లుల్లి బాగా వేగిన తర్వాత మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చేప ముక్కల్ని దీనిలో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేప ముక్కల్ని వేయడం వలన చేప విడిపోకుండా ఉంటుంది. ఇక ఈ బౌల్లో మనం వాటర్ వేసి దానిలో వేయాలి కాబట్టి ఈ బౌల్లో కొంచెం వాటర్ని కూడా వేసి ఉంచండి. ఇప్పుడు చేప ముక్కల్ని రెండో వైపు టర్న్ చేసి ఒక్క నిమిషం పాటు వేయిస్తే సరిపోతుంది.
ఒక్క నిమిషం పాటు చేప ముక్కల్ని ఆయిల్లో వేయించుకున్నాక బౌల్లోని వాటర్ని దానిలో వేసుకోవాలి. అలానే కూరకు సరిపడా వాటర్ని కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కూరలోకి మొత్తం కలిపి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని వేశాను. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేప ముక్కల్ని కలుపుకోవాలి. అదే ఇలాంటప్పుడు మనం గరిటె పెట్టి కలిపామంటే చేప ముక్క విడిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత గరిటె పెట్టి ఇలా కలుపుకోవాలి. ఎప్పుడైనా చేప ముక్కలు విడిపోకూడదంటే దానిలో మనం వాటర్ వేసిన వెంబడే గరిటె అయితే పెట్టకూడదు. ముందుగా వాటి కాడలతో ఇలా కలుపుకున్న తర్వాతే మనం గరిటె పెట్టి కలుపుకోవాలి. అలానే దీనిలో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, వన్ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala powder వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు దీనిపై మూతను పెట్టి బాగా ఉడకనివ్వాలి. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ పైన ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి మూత తీసి ఒక్కసారి గరిటెతో అలానే మనం కలిపేటప్పుడు ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా కలుపుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి చేప ముక్కలపై మూత పెట్టి ఉడకనివ్వాలి. అలానే ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఏమైనా సరిపోతే వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, అందుకని వన్ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేస్తున్నాను. నేను ముందుగానే ముక్కలకి ఉప్పు కారం పట్టించేటప్పుడు వన్ స్పూన్ ఉప్పే వేసానండి, కాబట్టి ఇక్కడ ఇంకో వన్ స్పూన్ పట్టిందనమాట. ఇప్పుడు ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి దీనిపై మూతను పెట్టి ఒక పది నిమిషాల పాటు కూరను మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మనం ముందుగానే రెడీ చేసి ఉంచుకున్న చిక్కటి కొబ్బరి పాలను వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఒక మూడు నిమిషాల పాటు కూరను మగ్గనిస్తే సరిపోతుంది. ఇలా కొబ్బరి పాలు వేశాక ఒకసారి ఈ విధంగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చి తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్ట్ ఎంతో బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంటిలో అయితే అందరు ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. అలానే మన హెల్త్కి కూడా చాలా మంచిది. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.